Hello everyone, welcome back to one more vlog. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి మన ఇంట్లో ఎవరైనా స్వామి మాల వేసుకున్నట్టయితే ఫుడ్ ఎలాంటిది తీసుకోవాలి, అట్ the same time స్వామి మాల వేసుకోవడానికి వెళ్ళే ముందు ఇంట్లో ఏమేం చేయాలనేది వీడియోలో చెప్తున్నాను. మా హస్బెండ్ స్వామి మాల వేసుకున్నారు కాబట్టి నాకు తెలిసినవి నేను చేస్తున్నవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అందరికీ తెలిసిందే, ఇంట్లో స్వామి మాల వేస్తున్నారంటే ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోవాలి. యాక్చువల్గా ఈ వీడియో స్వామి మాల వేసుకున్న రోజు అనమాట. మాల వేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకుని మాల వేసుకోవడానికి వెళ్ళాలి. లేదు అంటే వాళ్ళు మాల వేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేసి రెడీగా ఉండాలి. స్వామి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పూజ అనేది అయ్యి దీపం అనేది వెలగాలన్నమాట.
ఇంకా
స్వామి మాల వేసుకున్న తర్వాత ఇంట్లో ఫుడ్ విషయానికి వస్తే వెల్లుల్లి, ఉల్లి, మునగ ఇలాంటివి తినకూడదు అనమాట. నాన్ వెజ్ అయితే అస్సలే తినకూడదు. ఎక్కువగా మసాలాలు, ఆయిల్ వేసి వండే వంటలు కాకుండా సాత్విక ఆహారం తీసుకోవాలని చెప్పేసి చెప్తారనమాట.
నేనైతే
అయితే స్వామికి ఫస్ట్ డే ఉదయం బ్రేక్ఫాస్ట్ వచ్చేసి స్ప్రౌట్స్లోని బనానా, నైట్ నానబెట్టిన ఆల్మండ్స్, అలాగే పోమోగ్రానేట్ మిక్స్ చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను. దాంతోపాటు పప్పాయ కూడా ఒక ఫైవ్ పీసెస్ లాగా కట్ చేసి ఇచ్చానమాట. యాక్చువల్గా ఇది మాకు డైలీ రొటీన్ బ్రేక్ఫాస్టే. మేము actual morning one day breakfast ఎప్పుడు తీసుకోము, ఇలాగ ఫ్రూట్స్ మాత్రమే తీసుకుంటాం. సో ఇది మాకు రొటీన్ అయిపోయింది. మా ఇంట్లో అయితే ఇది తినడానికి ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే అందరికీ ఇది ఇంట్లో అలవాటే.
మా
యాక్చువల్గా బయట వాళ్ళకి అలవాటు లేని వాళ్ళు అయితే నార్మల్గా దోశ, ఇడ్లీ అలా టిఫిన్స్ చేసుకోవచ్చు, కానీ రైస్ ఐటమ్ తినకూడదు. Morning tiffin, afternoon rice, night dinner వచ్చేసి అల్పాహారం, అంటే అది కూడా టిఫిన్, లేకపోతే ఫ్రూట్స్ ఏమైనా తినేసి ఉండిపోవచ్చు, అంతేగాని రైస్ ఐటమ్ ఎక్కువ తీసుకోకూడదు అనమాట. నేనైతే స్వామి కోసం ఫస్ట్ డే లంచ్లోకి పన్నీర్ కర్రీ అండ్ పులిహోర చేశాను.
ఇక్కడైతే
వెల్లుల్లి, ఉల్లి లేకుండా పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే పన్నీర్ కర్రీ కోసం మిక్సీ జార్లో ఒక గుప్పెడు కాష్యూ వేసుకోవాలి.
ఉన్నాను.
దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా వేసుకొని చిన్నది అల్లం ముక్క కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అసలు వేయకూడదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకూడదు కాబట్టి. తర్వాత మూడు పచ్చిమిర్చి వేసి కొంచెం వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ వేయించుకోవడం కోసం నేను కళాయిలో బటర్ వేసుకుంటున్నాను. ఆయిల్స్ కొంచెం తక్కువగా యూస్ చేసుకుంటే బెటర్ అండి.
ఈ టైంలో
బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం పన్నీర్ పీసెస్ కట్ చేసుకున్నాం కదా, వాటిని అందులో వేసుకొని లో ఫ్లేమ్లోని వాటిని వేయించుకోవాలి. చాలా మందికి ఒక పెద్ద భయం ఉంటుంది, స్వామిమాల అంటే చాలా నిష్టగా ఉండాలి, చాలా ఎక్కువ ప్రాసెస్, అది కొంచెం మిస్టేక్ అయినా కానీ చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుందని చెప్పి చాలా మంది భయపడతారు.
చాలి
కానీ వన్స్ దీక్షలో స్టార్ట్ చేసిన తర్వాత అస్సలు ఆ దేవుడే మనల్ని ముందుకు నడిపిస్తాడండి, అంత పాజిటివ్గా ఉంటుంది. మా హస్బెండ్ కూడా స్వామిమాల ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఉంది.
మా ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరు వేసింది లేదు, నాకు ఏం తెలియదు, కానీ గురుస్వామి చెప్పిన దాని ప్రకారంగా మేము వెళ్ళిపోతున్నాము.
సో
ఇక్కడ పన్నీర్ వేగింది కదా, దీన్ని ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లోకి వేసేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని అదే కళాయిలో ఒక ఇలాచి, రెండు లవంగలు, ఒక స్టార్ పువ్వు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి లైట్గా వేగుతున్నప్పుడు రెండు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్నగా కట్ చేసుకుని వేయించుకోవాలి. మనం ఇక్కడ ఆనియన్స్ వాడట్లేదు కాబట్టి ఆనియన్స్ వేయట్లేదు, లేకపోతే ఫస్ట్ స్టార్టింగ్ ఆనియన్స్ వేసుకుంటారు. టొమాటో వేగుతున్నప్పుడే అందులో టేస్ట్కి సరిపడా half teaspoon salt, half teaspoon chilli powder, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్వామిల కోసం వంట చేసేటప్పుడు టేస్ట్ చేయకూడదు, కానీ మనకి అంచనాగా ఎంతెంత క్వాంటిటీలో ఏమేమి సరిపోతాయి అనేది చూసుకొని వేసుకోవాలి. తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైతే బాగోదు, కానీ ఫుడ్ టేస్టీగా ఉండాలి.
చూసారు
కదా, టొమాటో ఇక్కడ మంచిగా మగ్గిపోయింది. ఇలా టొమాటో మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అలాగే టొమాటో కూడా మంచిగా మిక్స్ అయ్యి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత అందులో ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఏదైతే మిక్సీ కప్ ఉందో అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ లాగా ఇందులో వేసి ఒక మీడియం ఫ్లేమ్లోని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఈ
పన్నీర్ కర్రీకి గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం ఎక్కువగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు తిక్కగానే కావాలంటే ఇలా సరిపోతుంది. తర్వాత మనం వేయించుకున్న పన్నీర్ పీసెస్ని ఇందులో వేసుకొని ఒక one minute low to medium ఫ్లేమ్లో ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది.
చాలా
చాలామందికి టేస్ట్ చేయకూడదు కదా, టేస్ట్ ఎలా వచ్చిందో, సాల్ట్ సరిపోయిందా లేదా, ఇలాంటి టెన్షన్స్ అన్నీ ఉంటాయి. If in case paneer curry చేసినట్టయితే ఇలా ఈ క్వాంటిటీస్లో ఈ మెజర్మెంట్స్తో చేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్కి ఇలా చేశాను. ఇంక ఈ పోపు వచ్చేసి పులిహోర కోసం అనమాట. ఆల్రెడీ రైస్ అది రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఈ పోపు వేసేసుకొని తర్వాత పులుపు అది యాడ్ చేసుకొని పులిహోర మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక స్టార్టింగ్ డే అయితే ఈ రెండు రెసిపీసే చేశాను. స్వామీలకి అంతకుమించి ఎక్కువ కూడా పెట్టకూడదంట. ఎక్కువగా తిన్నా కానీ వాళ్ళకి మధ్యలో ప్రాబ్లం అయినా అస్తమానం స్నానాలు చేయాల్సిన పని ఉంటుంది కాబట్టి కొంచెం లిమిట్గానే తింటారు.
ఇంక
దీక్షలో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే బ్రహ్మచర్యం పాటిస్తారు కాబట్టి దానికి తగ్గ ఫుడ్నే వాళ్ళకి పెడతా ఉండాలి. చాలామంది అనుకుంటారంట అంటే ఇన్నిన్ని వెరైటీస్ పెట్టాలి, ఇలా చేసి పెట్టాలని, అస్సలు వాళ్ళకి మంచిది కాదు.
ఇంక
నేనైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత స్వామి కోసం అరిటాకు కోయడం కోసం మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న గార్డెన్లోకి వెళ్తున్నాను. ఇంకా స్వామి భోజనం విషయానికి వస్తే అరిటాకులో అయినా పెట్టచ్చు, లేదంటే విస్తరాకైనా వాడచ్చు. అది కాదు అంటే కొత్త ప్లేట్స్ కొని అందులో అయినా యూ పెట్టచ్చు. కాకపోతే మనం ఇంట్లో తింటున్న ప్లేట్స్ మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. డైలీ అరిటాకు దొరికి అందులో పెడితే ఇంకా మంచిది.
ఇంక ఫుడ్ విషయానికి వస్తే టైం టు టైం కరెక్ట్ టైంకి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచే పూజలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా డైజెషన్కి ఈజీగా ఉండే ఫుడ్ మాత్రమే పెట్టాలి. దాంతోపాటు హెల్త్ కూడా చూసుకోవాలి. హెల్త్కి మంచిగా యూజ్ అయ్యి వాళ్ళకి ఎనర్జీ ఇచ్చే ఫుడ్ మంచిగా పెడితే సరిపోతుంది. నేనైతే డైలీ మా స్వామికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు ఏమేమైతే చేసి పెడతానో డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. If in case ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా ఇంట్లో మాల వేసుకుని ఉన్నారు అంటే కనుక నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏమేం కర్రీస్ చేయొచ్చు, అవి ఏ ప్రాసెస్లో చేయొచ్చు, టేస్టీగా ఎలా చేయొచ్చు అనేది నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు వచ్చేసి నైట్ డిన్నర్ కోసం అనమాట. నైట్ డిన్నర్లోకి దోశలు ప్రిపేర్ చేశాను. ఫస్ట్ మేమైతే morning breakfast only sprouts, fruits తీసుకుంటాం కాబట్టి నైట్ టిఫిన్ వచ్చేసి దోశ, ఇడ్లీ, ఊతప్పం ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటాము.
మేమైతే.
ఇంక దోశల్లోకి అయితే కంప్లీట్గా ఆయిల్ అవాయిడ్ చేసేసి వీలైతే నెయ్యి యూస్ చేయండి. దోశల్లోకి చట్నీలు అయితే నేను ఇక్కడ కొబ్బరి చట్నీ అలాగే టొమాటో చట్నీ చేశాను. ఆనియన్స్ వేయకుండా చాలా తక్కువ కర్రీసే చేసుకోగలం కదా, అలా ఏమేం కర్రీస్ చేసుకోగలం, అవి ఎలా చేసుకోగలం, అది హెల్తీగా ఎలా చేసి పెట్టగలం అనేది కంటిన్యూస్గా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. If in case స్వామి మాల కోసం ఏమైనా డౌట్స్ ఉన్నా, స్వామి మాల వేసే ముందు ప్రిపరేషన్స్ కోసం అయినా ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా మేము ఏదైతే చేసామో దాన్నే చెప్తాను.